శంషాబాద్లో అన్నెపు నీలమ్మ వర్ధంతి సందర్భంగా అన్నదాన కార్యక్రమం. 2000 మందికి అన్నదానం చేసిన ఏఐటీయూసీ జిల్లా కార్యవర్గ సభ్యుడు అన్యపు ప్రభు, జిల్లా ప్రధాన కార్యదర్శి పర్వతాలు ఆధ్వర్యంలో అందజేత. శంషాబాద్లో తన తల్లిగారైన అన్నపు నీలమ్మ వర్ధంతి సందర్భంగా 2000 మందికి జిల్లా ప్రధాన కార్యదర్శి పర్వతాలు, మండల కార్యదర్శి నరాగిరి సమక్షంలో బీదలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. రంగారెడ్డి జిల్లా రాజేంద్రనగర్ నియోజకవర్గం శంషాబాద్ పురపాలక పరిధిలో శనివారం తన తల్లిగారైన అన్నెపు నీలమ్మ వర్ధంతి సందర్భంగా పురపాలక పరిధిలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద ఏఐటీయూసీ జిల్లా కార్యవర్గ సభ్యుడు అన్నెపు ప్రభు తన తల్లి వర్ధంతిని పురస్కరించుకొని 2000 మందికి భోజన ప్యాకెట్లను అందజేశారు. ఈ కార్యక్రమానికి ఏఐటీయూసీ జిల్లా ప్రధాన కార్యదర్శి పానుగంటి పర్వతాలు పాల్గొని కార్మికులకు అందజేశారు. ఈ సందర్భంగా పానుగంటి పర్వతాలు మాట్లాడుతూ తన తల్లి పేరున పేదలకు ఉచిత అన్నదాన కార్యక్రమం చేపట్టడం చాలా సంతోషకరమైన విషయమన్నారు. అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు కాబట్టి ప్రభు తన తల్లి పేరున 2000 మందికి అన్నదాన కార్యక్రమాలు చేపట్టడం చాలా సంతోషకరమైన విషయమన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఐ మండల కార్యదర్శి నరగిరి, ఏఐటీయూసీ జిల్లా కార్యవర్గ సభ్యుడు ప్రభు, లింగాల అరుణ్ కుమార్, శైలేందర్, శ్రీను, చారి, ప్రశాంత్, రాజు, ఉదయ్, అంబటి సురేష్, శ్రీను, మెరుగు సతీష్, బడుగు లింగం, రాజేష్ కుమార్, ప్రభాకర్, లక్ష్మణ్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.